కుక్కల్ని, పిల్లుల్ని మరీ ప్రేమ ఉంటే పులులు, సింహాల్ని పెంచుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ దయ్యాల్ని దత్తత తీసుకునే వాళ్ళను ఎప్పుడైనా చూసారా? బాలీవుడ్లో ప్రొడక్షన్ హౌస్ ఒకటి ఇదే చేస్తుంది. రాబోయే 3 ఏళ్లకు సరిపడా దయ్యాలను వాళ్ళు రెడీ చేస్తున్నారు. పైగా వాళ్ళ సంస్థ నుంచి సినిమా వస్తుందంటే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అని ఫిక్స్ అయిపోతున్నారు ఆడియన్స్ కూడా. అదే మ్యాడాక్ సంస్థ. బాలీవుడ్లో హారర్ కామెడీకి ఓ క్రేజ్ బ్రాండ్గా మారిన మ్యాడాక్ ఫిల్మ్ నుంచి మరో వినూత్న ప్రయోగంగా థామా సినిమా వస్తోంది. రష్మిక మందన హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రంలో Ayushmann ఖురానా హీరోగా నటిస్తున్నాడు. ఈ కథ రెండు కాలాలను కలిపేలా ఉంది. భయం, హాస్యం, ఎమోషన్ ఈ మూడింటిని కలిపి ప్రేక్షకులకు అందించడంలో మ్యాడాక్ ఫిల్మ్స్ దిట్ట. స్త్రీ, ముంజా, స్త్రీ 2 లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత ఈ హారర్ కామెడీ యూనివర్స్ నుంచి రాబోతున్న ఐదో చిత్రం థామా. వేల సంవత్సరాల క్రితం బంధించబడిన భయంకరమైన వాంపైర్ యక్షాసన్ గా నవాజుద్దీన్ సిద్దికి నటిస్తున్నాడు. మరోవైపు సాధారణ జీవితాన్ని గడుపుతున్న అలోక్ గా Ayushmann ఖురానా నటిస్తున్నాడు. అనుకోని సంఘటనల కారణంగా అలోక్ ఒక వాంపైర్ గా మారడం, అతని జీవితం తలకిందులు కావడం లాంటి అంశాలను ట్రైలర్ ఆసక్తికరంగా చూపించారు. కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన అలోక్ కు తడకతో పరిచయం కావడం, ఆ తర్వాత అతడి లైఫ్ ఎలా మారిపోయిందనేది అసలు కథ. తడక పాత్రలో రష్మిక మందన నటిస్తుంది. రష్మిక డార్క్ లుక్, ఇంటెన్స్ నటన ఆమె పాత్ర కథలో ఎంత కీలకమో చెప్తుంది. తమ బంధాన్ని కాపాడుకోవడానికి, యక్షాసన్ నుంచి మానవాళిని రక్షించడానికి అలోక్ చేసే పోరాటమే ఈ సినిమా అసలు కథ. థామా కేవలం భయాన్ని మాత్రమే కాదు, నవ్వును కూడా పంచుతుంది. ముఖ్యంగా తన కొడుకు వ్యాంపైర్ గా మారడాన్ని జీర్ణించుకోలేని తండ్రిగా పరేష్ రావల్ పాత్ర కామెడీకి పెద్ద బూస్ట్ ఇచ్చింది. ఆదిత్య సర్పోత్దార్ దర్శకత్వంలో వస్తున్న ఈ చిత్రంపై అంచనాలు బాగానే ఉన్నాయి. అక్టోబర్ 21న దివాళీ సందర్భంగా విడుదల కానుంది ఈ సినిమా. మ్యాడాక్ యూనివర్స్ లోని ఇతర పాత్రల ప్రస్తావన, గెస్ట్ రోల్స్ సైతం అంచనాలను మరింత పెంచుతున్నాయి. మ్యాడాక్ నుంచి నెక్స్ట్ 3 ఇయర్స్ కి సరిపడా దయ్యాలు రెడీగా ఉన్నాయి. శక్తిశాలిని డిసెంబర్ 31న రానుంది. 2026లో వరుణ్ ధావన్ బేడియా 2, చాముండా సినిమాలు రానున్నాయి. 2027లో స్త్రీ 3, మహాముంజా సిద్ధమవుతున్నాయి. 2028లో పహ్లా మహాయుధ్, దూసరా మహాయుధ్ వస్తాయి.